తెలంగాణ ప్రజలకు నమస్కారం. తెలంగాణ ఏర్పడ్డాక ధనదాహం రాజకీయ నాయకుల్లో, ముఖ్యంగా పాలకులో ఉన్న వాళ్లకు చాలా అత్యధికమైపోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దాదాపు 210 అడ్వర్టైజింగ్ కంపెనీలు ఒట్టి హైదరాబాద్ జిహెచ్ఎంసీలో రిజిస్టర్డ్ అయిన కంపెనీలు. ఆ రోజు అందరు కూడా అడ్వర్టైజ్మెంట్లు వాళ్ళు రెగ్యులర్గా టెండర్లు పడేది, వర్క్ వచ్చేటోళ్ళు, అందరు కలిసి బతికేటోళ్ళు బ్రహ్మాండంగా. తెలంగాణ వస్తే ఇంకా మాకు బ్రహ్మాండంగా ఉంటుందని, మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అన్నీ మనయే, మన స్వయం పాలన, ఆత్మగౌరవ పాలన అని చెప్పితే ఈ 210 కంపెనీలు అప్పటి ఉద్యమ కాలంలో చాలా చురుగ్గా పాల్గొన్నాయి. అంతటా అడ్వర్టైజ్మెంట్లలో ఎక్కడ చూసినా తెలంగాణ కనబడేటట్టుగా ప్రతిబింబించే ఉద్యమం ప్రతిబింబించే తీరుగా ఉండేది. కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత మన ముఖ్యంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఇక్కడ పార్టీలకు అతీతం కాదు, ఎవరెవరు ఏమేమి మోసాలు చేసిండ్రో ఈరోజు ఒక నిండు ప్రాణం బలైపోయింది. కాబట్టి నేను గత చరిత్ర కూడా తెరవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు మరి ఆయన బామార్ది మరి లీడ్ స్పేస్ అనేది ఒక కంపెనీ పెట్టి మరి వాళ్ళు 68 జీవో తీసుకొని వచ్చి మరి అడ్వర్టైజ్మెంట్లు మొత్తం వాళ్లకు ఆ 4 కంపెనీ అంటే ప్రకాష్ యాడ్స్, వీళ్ళది యూని యాడ్స్, ఇంకా ఏదో మొత్తానికి ఆ 4 కంపెనీలు తప్ప ఎవ్వరికి రాకుండా 210 కంపెనీలో ఏ ఒక్క కంపెనీకి రాకుండా మొత్తం కంప్లీట్గా వాళ్ళకే వచ్చేటట్టుగా ఈరోజు వాళ్ళు ఆ జీవోలు తీసుకొని వాళ్ళకు అనుకూలంగా మొత్తం కంప్లీట్గా దాన్ని కబలించేసారు. కానీ అధికారం మారితే, ప్రభుత్వం మారితే మా బతుకులు మారుతాయి అనుకున్నారు. మరి 210 కంపెనీలు కూడా రోడ్డు ఎక్కారు. నేను ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాను. ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి ఆదాయం తగ్గుతూ ఉంది. అందులో అడ్వర్టైజ్మెంట్ రంగం ఒకటి, హైదరాబాద్ రింగ్ రోడ్ ఒకటి, ఈ విధంగా నేను చాలా చెప్తా ఉంటా. ఈ అడ్వర్టైజ్మెంట్ కంపెనీలో ఇప్పుడున్న వాళ్ళు ఎవరు కూడా సరిగా లీజ్ కట్టరు, డబ్బు కట్టరు. గతంలో ఉన్నటువంటి ఎవరైతే తరచూ చెప్తా ఉంటారో, కరీంనగర్ కలెక్టర్ మన ఎస్పీగా కమిషనర్గా ఉన్నటువంటి వ్యక్తి నేరళ్ళ బాధితులను ఏ విధంగా చేసిండ్రో అదే వ్యక్తిని తీసుకొని వచ్చి మరి హైదరాబాద్లో పెట్టుకున్నారు. పెట్టుకొని ఈ అడ్వర్టైజ్మెంట్ పైన అంటే హైడ్రా కమిషనర్ అంటే ముందు ఆయన ఆ జాగాలు ఉండే, ఆయన పేరేం పేరు వస్తలేదు నాకు. అయితే ఆయన ఇక ఆయన చెప్పు చేతల్లో కంప్లీట్గా ఇది అడ్వర్టైజ్మెంట్ రంగం నడిచింది ఈ 4 కంపెనీలు. ఈరోజు అధికారం మారింది. మారిన తర్వాత సేమ్ అదే 4 కంపెనీలు, అదే 68వ జీవో ఇయాటికి లాగు అయితేనే ఉంది. మరి ఈరోజు ఇటీవల ఒక అబ్బాయి అడ్వర్టైజ్మెంట్ రంగానికి వచ్చి మరి ఆయన అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఆయన తనువు చాలించిండు. ఇవాళ ఆయన ఆర్థిక పరిస్థితి మొత్తం దెబ్బతినడంతో వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేసిండ్రు. ఇది ఇక్కడికి ఆగనిద్దామా, ఇంకా ముందుకు పోనిద్దామా అని తెలంగాణ ప్రభుత్వం ఆలోచించాలి. గత ప్రభుత్వంలో కేటీఆర్ గారు బావమరిది ఇందులో మింగుతే, మరి ఈసారి రేవంత్ రెడ్డి గారి తమ్ముడైనటువంటి కృష్ణారెడ్డి ద్వారా మరి దాదాపు నవనిర్మాణ్, నేను అనేకమైన వీడియోలు చేసిన, ప్రతి వీడియో కూడా నేను ఇందులో డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాను, మీరు చూడండి. ఈరోజు మేయర్ ఇంకా పొన్నం ప్రభాకర్ గారి పేరు, ఈ విధంగా చాలామంది వాళ్ళ వాళ్ళ మనుషులను పెట్టుకొని నడిపిస్తున్నారు. ఏదో నవనిర్మాణ్ టార్గెట్ ప్రకాష్ యాడ్స్. ఈరోజు డిజిటల్ అడ్వర్టైజ్మెంట్లో అసలు ఉండనే ఉండదు హైకోర్టు రూల్ ప్రకారం. అయినా కానీ ఈరోజు డిజిటల్ అడ్వర్టైజ్మెంట్ బోర్డులు పెట్టేసి ఈరోజు ఇష్టానుసారంగా రూల్స్కు వ్యతిరేకంగా ప్రభుత్వానికి ఆదాయం లేకుండా ఈరోజు దండుకుంటున్న పరిస్థితి, ఒక మాఫియా లెక్క ఈరోజు అడ్వర్టైజ్మెంట్ నడుస్తుంది. మరి ఈ బాధితుడు మిర్యాలగూడకు చెందినటువంటి నరసింహ అనే ఒక యువకుడు, ఆయన నేను పక్కన ఫోటో డిస్ప్లే చేస్తున్నా, ఆయన మరణించడం జరిగింది. హైడ్రా ఆగడాలకు అవుట్డోర్ మీడియా ఓనర్స్ అసోసియేషన్ సభ్యుడు ఆయన నరసింహ బలైపోయిండు. దీన్ని అవుట్డోర్ మీడియా అసోసియేషన్ కూడా దీన్ని పూర్తిగా ఖండించింది. వాళ్ళు వాళ్ళ అసోసియేషన్ తరపునే ఈ ఆర్థిక సాయం చేసింది. ప్రభుత్వం ఏం చేయలేదు, ప్రభుత్వం ఎవ్వరికి చెయ్యదు కూడా, ఎందుకంటే వాళ్ళకి తిననికే సరిపోతలేదు. ఆ కుటుంబ 5 లక్షల సాయం అందించింది. తెలంగాణ అవుట్డోర్ మీడియా ఓనర్స్ అసోసియేషన్కు ఈయన నరసింహ 37 సంవత్సరాలు. ప్రభుత్వ నిర్ణయాలు, ఎందుకంటే వీళ్ళు ఆయన బోర్డులు అప్పులు తెచ్చి ఆ అప్పులకు వడ్డీలు కట్టలేక ఈరోజు బోర్డ్స్ నడుస్తూ ఉన్నాయి. ఇంకో దిక్కు ప్రభుత్వం వారి నుండి తీసుకోమని నేను కూడా ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చిన, కానీ ఈరోజు వాళ్ళు ఎవరి దగ్గరికి కూడా తీసుకుంటలేరు. ఆర్ఎన్బి నేను ఇటీవల కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారిది కూడా చేసిన, వాళ్ళు డైరెక్ట్ డబ్బులు తీసుకొని బోర్డులు ఆర్ఎన్బి బోర్డు అని చెప్పి మీకు ఆ రోడ్డు సెంటర్లలో బోర్డులు పెట్టి ఆ బోర్డులకు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు టెండర్లు లేవు, ఏం లేవు, ఎవరిని పిలవకుండా ఇష్టానుసారంగా టెండర్లు పిలువ దేనికి ఇష్టానుసారంగా ఈరోజు అడ్వర్టైజ్మెంట్లు వేస్తున్నారు. అయితే ఈయన అప్పులు ఇక మొత్తం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ మీద పడి ఇటు ప్రభుత్వం ట్యాక్స్ తీసుకుంటలేదు, పెట్టిన ట్యాక్స్లు తీసుకున్నప్పుడు తీసుకుంటలేరు, తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ బోర్డులు అక్రమం అని చెప్పి తీసివేయడం, ఈ విధంగా ఆర్థిక భారం మీద పడి పెద్ద పెద్ద బోర్డులు పెట్టి ఈరోజు నష్టపోయి ఆయన తనువు చాలించాడు. కాబట్టి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఒక కమిషనర్ మరియు డైరెక్టర్ సిడిఎంఏ సర్కులర్ వలన ప్రస్తుతం ఉన్న హోల్డింగ్స్పై ట్యాక్సులు తీసుకోవడం లేదు. ఈ కారణంతో సభ్యుడి వద్ద ఉన్న 4 హోల్డింగ్స్లో ఒక దాన్ని హైడ్రా అధికారులు తొలగించారు. నవనిర్మాణాన్ని తీయరు, ప్రకాష్ యాడ్ తీయరు, మళ్ళా వాళ్ళు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా వాళ్ళు ఏం ముట్టుకోరు. హైడ్రా దుకాణం ఒక కంప్లీట్గా వేరే తీరుగా నడుస్తుంది ఆ దుకాణం. తొలగించారు. మిగతా హోల్డింగ్స్ కూడా తొలగించబడాయన్న భయంతో ఆయనే స్వయంగా మిగతా 3 హోల్డింగ్స్ కూడా ఆయనే తీసేసుకున్నారు. ఎందుకంటే హైడ్రా వాళ్ళు హోల్డింగ్స్ తీసేసిన తర్వాత మరి మెటీరియల్ వాళ్ళకి ఇచ్చేయాలి కదా, ఇయ్యరు, తీసుకొని వెళ్ళిపోతారు.
తీసుకపోతే మరి లక్షల రూపాయలు నష్టం అయిపోతుంది. కాబట్టి ఆ 3 బోర్డులు కూడా ఆయన్నే కూడా పీక్కొని ఇక జీవనాధారం ఏం లేక పూర్తిగా కోల్పోయిన పరిస్థితి. ఇక వాళ్ళు ఎవరైతే ఈ భూములు లీజుకు తీసుకొని ఈ బోర్డులు పెట్టినరో వాళ్ళ కిరాయి అయితే కట్టాలి కదా, అటు అక్కడికి వెళ్ళి ఇబ్బందులు. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులలో కూడా చాలా భయంకరంగా ఇక అందరికి కుందెదడ మొదలైంది. ఇక ఈ రోజు రోజుకు పెరిగిపోవడంతో ఈరోజు మన 18/9/2025 రోజున ఈరోజు హై బీపీ అయిపోయి నరాలు చితికి చనిపోవడం జరిగింది. మరి హయత్ నగర్ సన్ రైజ్ హాస్పిటల్ కోసం ఆయన చికిత్సకు తీసుకొని వచ్చింది. అయినా కానీ మిరియాల కూడా అయినా కానీ అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటే 20 తారీఖు రోజు ఆయన పరమపదించిండ్రు. ఈ ఘటన ప్రభుత్వం నిర్ణయాల వల్ల నేరుగా జరిగిన దురదృష్ట పరిమాణంగా నిలిచింది. Telangana outdoor media owners association తరపున మరి ఆ నరసింహ గారి కుటుంబ సభ్యుల పట్ల వాళ్ళు సంతాపం చేసి నేను చెప్పినటువంటి అమౌంట్ వాళ్ళకి ఇచ్చిండ్రు. 4 లక్షల రూపాయలు ఫిక్స్ డిపాజిట్, 1,00,000 రూపాయలు నగదు వాళ్ళ చేతులకి ఇచ్చిండ్రు. సరే, ఇది ఒక చిన్న టోకెన్ అమౌంట్ వారికి ఆర్థిక సహాయం అనిపించింది. కానీ ఇది 101% మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మర్డర్. ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మర్డర్. మీకు ఎంత తింటారు సార్ మీరు? మీకు ఎంతెంత కావాలి ఇంకా? ఈరోజు మీరు రియల్ ఎస్టేట్ దందాలు మీయే, భూములు దందాలు మీయే, fourth estate, fourth city development మీదే, హైడ్రా పేరుతో భయభ్రాంతులకు గురి చేసి తింటున్నది మీరే. ఇంకా ఎంత తింటారు మీరు? ఇంకెంత కావాలి మీకు? ఎంత తింటే మీకు సరిపోతుంది? ఎంత తింటే మీ ఆకలి తీరుతుంది? అరే అడ్వర్టైజ్మెంట్ కామన్ మ్యాన్ వాళ్ళు, మినిమం వాళ్ళు. ప్రకాష్ యాడ్స్ ఎన్ని రోజులు దాస్తారు? ఇంకా నవనిర్మాణం తీసుకొని వచ్చి మొత్తం హైదరాబాద్ అప్పచెప్పేసిండ్రు. సీఎం తమ్ముడు కృష్ణారెడ్డి అనే టైంలో ఉన్నాడు. నేను ఓపెన్గా చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని వీడియోలు చేసినా ఫీల్డ్ మీదకి ఒక మనిషి చచ్చిపోయింది కదా, ఆయన ప్రాణం తీసుకురాగలుగుతారా మీరు? ఇంకెంతమంది సావు చూడాలనుకుంటున్నారు మీరు? ఎంతమంది చావాలనుకుంటున్నారు మీరు? కాబట్టి ఇది కరెక్ట్ కాదు. మీరు ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలి. ప్రభుత్వం వెంటనే అడ్వర్టైజింగ్ పాలసీ అనేది తీసుకురావాలి. ఓపెన్గా టెండర్లు వేయాలి. 4 కంపెనీలు కాదు, అందరు కూడా బతకాలి. అందరు కూడా రేపు మనం పోయేటప్పుడు కొనబోతారా? ఇందాక ఇప్పటిదాకా పోయినవారు కొనబోయినరా? రేపు మీరు కొనబోతారా? మీరు అంతా ఎందుకు ఇప్పుడు వేరేలో బతుకు లేకుండా ఎందుకు చేస్తున్నారు మీరు? హైడ్రా ఎన్ని బోర్డు ఇప్పటిదాకా కూడా బీకింది? ఆ బోర్డుల మెటీరియల్ ఏమైంది? ఆ మెటీరియల్ ఎంతమందికి వాపస్ ఇచ్చిండ్రు? మీరు ఆ మెటీరియల్ ఏం చేసిండ్రు? రేపు ప్రెస్ నోట్ రిలీజ్ చేయండి రంగనాథ్ గారు. మీరు పీకిన బోర్డుల మెటీరియల్ ఏమైందో మీరు రేపు రిలీజ్ చేయండి. మీరు మున్సిపల్ అడ్మినిస్ట్రేటర్ మీ ట్యాక్స్ ఎందుకు తీసుకోలేదు చెప్పండి. మీరు మున్సిపల్ మంత్రి ఎవరు రేవంత్ రెడ్డి ఎందుకు దగ్గర పెట్టుకున్నావు నీ దగ్గర? ఇక్కడ దొబ్బక తిననీకా? ఇంకా ఏమేమి తింటావా నువ్వు? ఎంత తింటే నీకు సరిపోతుంది? నీ ఆకలి ఏం చేస్తే తింటే సరిపోతుంది?
ఈ రాష్ట్రానికి రాబందువా, ముఖ్యమంత్రివా నువ్వు? ఒక నిండు ప్రాణం పోయింది, దానికి మీరే బాధ్యులు. అడ్వర్టైజ్మెంట్ పైసలు కూడా కావాలి నాకు. చేయండి. ఇక సైకిల్ స్టాండ్లలో కూడా మీరే పెట్టుకోండి. సైకిల్ స్టాండ్లు పెట్టుకోండి, స్కూటర్ స్టాండ్లు పెట్టుకోండి, టోల్ గేట్లు పెట్టుకోండి, రోడ్డు ఎక్కితే మీ ట్యాక్స్ సపరేట్గా పెట్టుండ్రి. ఇక రోడ్డు బండ్ల రోడ్ల మీద బండి ఎక్కితే ఆల్రెడీ తెల్ల సిపాయిలు ఎక్కడ పట్టుకునే చెకింగ్లు చేసి వాళ్ళు గుంజుకునే ఉంటారు జేబులలోకి వెళ్ళి పెట్టి. అది కూడా మీరే పెట్టుకోండి, ప్రైవేటైజేషన్ చేసుకోండి, మీరే వసూలు చేసుకోండి అది. కానీ మీ ధన దాహానికి, మీ ఆకలి దాహానికి మరొక జీవి బలైపోయిండు. ఇంకొక జీవి బలి కాకముందే మీరు అడ్వర్టైజ్మెంట్ పాలసీ తీసుకురండి, అందరికీ బతుకును ఇవ్వండి. ఒక నవనిర్మాణం ప్రకాశోడే కాదు, ఇంకా అందరు మనుషులు ఉన్నారు, వాళ్ళే మనుషులు కాదు, చాలామంది మనుషులు ఉన్నారు, చాలామంది కడుపులు ఉన్నాయి, కుటుంబాలను చాదుకోవాలి. కాబట్టి ప్రభుత్వం మనిషి లెక్క ఆలోచించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.